అది పొరపాటు. ఈ రాష్ట్రానికి భ్రష్టు పెట్టించింది, పాపం తగిలించింది ఫస్ట్ మీరు, దాన్ని కొనసాగిస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇద్దరు పాపాత్ములు, ఇద్దరు కార్మికుల రక్తాన్ని పీల్చారు, ఇద్దరు కార్మికుల యొక్క చెమటల్ని మీరు మీ యొక్క లాభాల కోసం, మీ కమిషన్ కోసం వాడుకున్నారు. కాబట్టి రెండు పార్టీలు కూడా, రెండు ప్రభుత్వాలు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సింగరేణి ప్రజలకు క్షమాపణ చెప్పి ఈ కోల్ బ్లాక్స్లో ఇంతవరకు ఎందుకు క్యాన్సిల్ చేశారు, ఎందుకు ఇది అయింది, ఎందుకు పారదర్శకత లేదు అనే విషయాన్ని తెలంగాణ ప్రజలకు స్పష్టత చేయాలని చెప్పేసి కూడా ఈరోజు పత్రికా ద్వారా నేను డిమాండ్ చేస్తాను.
సార్, ఇప్పుడు ఈ సింగరేణి ఇష్యూతో పాటు ఈ కోల్ ఇష్యూస్ అన్నిటిపైన విచారణ కోసం రాష్ట్ర అధ్యక్షుడిగా మీరెవరికైనా లేఖ రాస్తారా దర్యాప్తు సంస్థలకు?
ఇప్పుడు మేము లేఖ రాయాల్సిన అవసరం లేదు. ఇది కిషన్ రెడ్డి గారి ఒక కోల్ మినిస్ట్రీలో వాళ్ళు వివరణ తర్వాత ఇస్తే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు లెటర్ రాశారు కాబట్టి ఇవి వివరణ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. మేము డిమాండ్ చేసే, ఎందుకంటే ప్రతిదానికి కూడా సిబిఐ అనేది ఒక ఆన్సర్ కాదు. స్టేట్ గవర్నమెంట్లో కూడా సిట్ ఉన్నది, స్టేట్ గవర్నమెంట్లో కూడా విజిలెన్స్ కమిషన్స్ ఉన్నాయి, సెంట్రల్లో కూడా సివిసి ఉన్నది. కాబట్టి ఏ దర్యాప్తు సంస్థకి ఇచ్చినా, నేను అది కూడా చెప్తున్నాను, ప్రభుత్వం ఏ దర్యాప్తుకి ఇచ్చినా కూడా ఆ స్కోప్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అవుతుందో, స్కోప్ ఆఫ్ ఎంక్వైరీ అవుతుందో అది బీఆర్ఎస్ ప్రభుత్వం దగ్గర నుంచి మొదలు పెట్టాలి. సెలెక్టివ్గా మళ్ళీ ఒక కోల్ 9 కోల్ బ్లాక్ ఈ యొక్క పార్ట్ 2024లో సైట్ విజిట్ తర్వాత చేసినటువంటి ఒక బ్లాక్స్ టెండర్లు కాకుండా అంతకుముందు కూడా టీఆర్ఎస్ పార్టీలో చేసినటువంటి ఒక టెండర్లు ఎవరికి ఇచ్చారు, ఎందుకు క్యాన్సిల్ చేశారు, అవన్నీ కూడా బయట బయలు చేయాల్సిన అవసరం ఉన్నది.
రామచంద్ర గారు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతిని వెలికితీస్తామని స్వయంగా ప్రధాని మోడీ, అదేవిధంగా హోంమంత్రి అమిత్ షా గారు చాలాసార్లు చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి కానీ, అవకతవకలు, కుంభకోణాలపైన విచారణ కానీ దర్యాప్తు జరపడానికి ఎందుకు వెనకడుగేస్తుంది?
అవన్నీ పొరపాటు మీ ఆలోచన. మీ ఈరోజు కూడా రాష్ట్ర ప్రభుత్వము మాకు మేము ఎక్కడెక్కడ ఫోన్ ట్యాపింగ్ అయితే అయింది, కాళేశ్వరం మొత్తం కూడా మీరు ఒకటే ఏదో 2 బ్యారేజ్లు 3 బ్యారేజ్లు తీసుకోవడం కాదు, మొత్తం 1,30,000 కోట్ల రూపాయలు సంబంధించిన కాళేశ్వరం హోలిస్టిక్గా మొత్తం ప్రాజెక్టు కానీ, ఇప్పుడు జరుగుతున్న కోల్ ఇది కానీ, ఇవన్నీ కూడా మాకు చెప్తే తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఎవరితో దర్యాప్తు చేయించాలి. మీరు సెలెక్టివ్గా ఒకటో రెండో తీసుకొని మా ముందు పెడితే దాని మీద దర్యాప్తు ఏజెన్సీలు కూడా సరైన న్యాయం జరగదు. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఆ రోజు ఎలక్షన్స్ టైంలో భారతీయ జనతా పార్టీ నాయకులు మీకు చెప్పినాము కాళేశ్వరం ఏటీఎం అని, వీళ్ళు బాగా కరప్షన్ చేశారని అని చెప్పినాము. తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా కరప్షన్ చేస్తూ ఉంది. అందుకే మేము ఏమంటున్నాం అంటే దర్యాప్తు చేస్తే రెండు ఒక ఏదైతే ప్రభుత్వాలు చేసినట్టు అని చేయాలి. ఈరోజు కూడా నన్ను మోదీ గారు, నరేంద్ర మోదీ గారు చెప్పడం కాదు, తెలంగాణ ప్రజలు కోరుతా ఉన్నారు. ఈరోజు దర్యాప్తు జరగాలి, కానీ అన్నిటి మీద జరగాలి. 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఫోన్ ట్యాపింగ్లో ఇంకా విచారణలు ఉంటాయిందని నాకు అర్థం కాదు. మీరు ఇద్దరు షాడో బాక్సింగ్ కాకపోతే, ఒక్కొక్కరికి మీరు సహకారం చేసి కాకపోతే, కేవలం అధికారులు మాత్రం మీరు అరెస్ట్ చేసి అధికారులని అన్నింటిలో బలి చేసి అధికారులను మొత్తం వాళ్ళ మీద తలకాయ వాళ్ళ మీదనే మొత్తం భారం పెట్టేసి వాళ్ళ తల మీద రాజకీయ నాయకులు ఎవరిని అరెస్ట్ చేశారండి? ఎవరిని అరెస్ట్ చేశారు? గత ప్రభుత్వంలో ఎవరిని మీరు చేశారు?
సార్, దేశంలో అనేక రాష్ట్రాల్లో జరిగిన కుంభకోణాల మీద సిబిఐ, ఈడీ దర్యాప్తు జరుగుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో 100 కోట్ల స్కామ్లో ఈడీ, సిబిఐ దర్యాప్తు జరిగింది. కానీ గత 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవకతవకల మీద కేంద్ర దర్యాప్తు సంస్థలు ఎందుకు ముందడుగు వేయలేకపోతున్నాయి?
మీరు ఒక మాట మీరు చెప్పింది కరెక్ట్.
ఇప్పుడు దర్యాప్తు చేయాల్సింది మీరే కదా
ఈడీ వచ్చింది, ఈడీ చాలా చోట్ల ఎంక్వైరీ చేసింది. సిబిఐ విషయంలో అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఒక జియో తీసుకువచ్చింది. జియో ద్వారా ఏంటంటే సిబిఐని మేము తెలంగాణలో రానియము, ఇక్కడ ఇన్వెస్టిగేట్ చేయడానికి వీల్లేదు. సిబిఐ ఒకవేళ ఇన్వెస్టిగేట్ చేయాలంటే ప్రభుత్వం సొంతంగానే ఇవ్వాలి, లేకపోతే కోర్టు చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న జరిగినటువంటి ఒక ఏదైతే
సార్. మొన్న చేసిండు కదా సార్ రేవంత్ రెడ్డి.
లేదు చెప్తానండి, మొన్న జరిగినటువంటి అప్పుడు లాస్ట్ టైం జరిగేటప్పుడు బిఎల్ సంతోష్ గారి దాని మీద ఆ కేసులో సిబిఐకి పోయింది కేసు. సిబిఐ ఎందుకంటే కోర్టు చెప్పింది సిబిఐ, వాళ్ళు దాని మీద కూడా ఛాలెంజ్ చేశారు. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము పర్మిషన్ ఇస్తేనే సిబిఐ ఎంట్రీ అవుతుంది. ఈడీ అయితే చేయొచ్చు. ఈడీ చాలా కేసెస్లో చాలా దాంట్లో ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నది, దానికి పర్మిషన్స్ అవసరం లేదు. ఈడీ ఇన్వెస్టిగేట్ చేస్తుంది, రిపోర్ట్ ఇస్తుంది, దాంట్లో అవకతవకలు కనబడితే డెఫినెట్గా దాని మీద వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. చాలామంది ఎక్కువ విచారిస్తున్నారు, వాళ్ళ మీద చాలామంది మీద కేసులు పడ్డాయి.
సార్,
సార్ ఇప్పుడు
సో ఇప్పుడు మీరు సిబిఐకి అడ్డం
సింగరేణికి సంబంధించి
బెంగాల్ తమిళనాడులో జరగాల్సినంత వేగంగా విచారణ జరపాల్సిన పరిస్థితులు ఇంకా తెలంగాణలో రాలేదు.
లేకుండా
రాలేదని అంటే అక్కడ కూడా ఇదే పరిస్థితి. తెలంగాణలో ఉన్న పరిస్థితే వెస్ట్ బెంగాల్లో ఉన్నది.
అంటే 2028 వరకు
వెస్ట్ బెంగాల్ లాగానే ఇక్కడ కూడా వేగంగా చేయాలని చెప్పేసి కూడా మేము ఇక్కడ ముందుగా లోకల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ వాళ్ళు చేయాలి. వాళ్ళు చేయకపోతే అప్పుడు మేము కేంద్ర ప్రభుత్వం దగ్గర మేము పోతాం. మన ఏజెన్సీస్ ఏదైనా కేంద్ర ప్రభుత్వంలో చేయమంటే వాళ్ళు చేయాలి. కానీ మన వెస్ట్ బెంగాల్లో ఉన్న పరిస్థితులు ఇక్కడ పరిస్థితులు కొద్దిగా డిఫరెంట్గా ఉన్నది. వెస్ట్ బెంగాల్లో ర్యాంపెంట్ ఉన్నది, ఇక్కడ రెండు ప్రభుత్వాల మధ్యన ఉంది. అక్కడ ఒక ప్రభుత్వం మధ్య నుంచి వస్తుంది, ఇక్కడ రెండు ప్రభుత్వాలు ఇక్కడ మీద చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దీంట్లో కొన్ని <clears throat> technicalities ఉంటాయి. టెక్నికాలిటీస్లో కూడా భారతీయ జనతా పార్టీ కానీ తెలంగాణ ప్రజలు కానీ కోరేది ఏంటంటే తెలంగాణలో ఏ ఏ ఒక విషయాలపైన అవినీతి జరిగింది అన్నీ కూడా బయటికి రావాలంటే డెఫినెట్గా ముందు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని వాళ్ళు మాకు కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ కోఆపరేట్ చేస్తే మీరు చేస్తామని చెప్పేసి ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ చాలా చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా గతంలో ఉన్నది, ఈ ప్రభుత్వం కూడా కేంద్ర ఒక ఇన్వెస్టిగేషన్స్ని వాళ్ళు కోఆపరేట్ చేయట్లేదు. చేస్తే మాత్రం తప్పకుండా అనేక అంశాలు బయటపడతాయి, కోట్లాది ఒక సంబంధించినటువంటి ఒక స్కామ్లు బయటపడతాయి.
సార్, సింగరేణికి సంబంధించి టెండర్లు, నైనికోల్, బ్లాక్ ఐరన్ ఇవంతా కూడా సింగరేణిలో 49% కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది. ఆ సంబంధిత మంత్రి కిషన్ రెడ్డి గారు.